చాలా అంటే చాలా రుచిగా క్యారెట్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Carrot కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం క్యారెట్ తీసుకోవాలండి. ఈ విధంగా మనం తీసుకున్న క్యారెట్ని ఇప్పుడు తురుముకోవాలి. గ్రేటర్ సహాయంతో క్యారెట్ని తురుముకోవాలండి. క్యారెట్ని ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం తురుముకున్న క్యారెట్ని గిన్నెలోకి తీసుకోవాలండి. క్యారెట్తో పాటు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా నిలువుగా ముక్కలుగా చేసుకొని చేత్తో పొడి పొడిగా నలుపుకొని క్యారెట్తో పాటే వేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పావు చెంచా వరకు కారం వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను వచ్చేసి పెరుగు వేసుకుంటున్నానండి. 2 చెంచాల వరకు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు అనేది ఆప్షనల్, పులుపు ఇష్టపడే వాళ్ళు పెరుగు వేసుకోండి, లేదు అనుకుంటే పెరుగుని స్కిప్ చేసుకోవచ్చు. పెరుగు వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యం పిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలండి. ఇక్కడ మనం క్యారెట్ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో పకోడీ అనేది తయారు చేసుకుంటున్నాము. కాకపోతే క్యారెట్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, ఉల్లిపాయ అనేది తక్కువగా ఉండేలాగా తీసుకోండి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా కలుపుకుంటే చాలు. అలాగే ఇందులోకి గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ నేను మళ్ళీ గరం మసాలా ఇందాక మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ గరం మసాలా వేసుకొని ఆఖరిన కలుపుకుంటున్నాను. పిండి చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కలుపుకోవాల్సిన పని కూడా లేదు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనం నూనెలో వేసుకోవటమేనండి. పకోడీల మాదిరిగా చాలా రుచిగా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలో నూనె వేసుకొని, మరీ బాగా వేడెక్కకూడదు, నూనె అనేది కొంచెం మీడియంగా కాగితే సరిపోతుంది. ఇలా కాగిన నూనెలోకి మనం పకోడీలాగా వేసుకోవటమేనండి.
ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండితో కూడా తయారు చేసుకోవాలి. మరి పెద్ద పెద్దగా వస్తే లోపల ఉడకదండి, కాబట్టి ఈ విధంగా కొంచెం సన్నగా పకోడీలాగా వేసుకున్నారనుకో చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ క్యారెట్ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పకోడీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.